ఎమ్మెల్యే అనర్హత విచారణ అంశంలో తెలంగాణ స్పీకర్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్యేల అనర్హతపై మీరు నిర్ణయం తీసుకుంటారా, మేం తీసుకోవాలా అని వ్యాఖ్యానించింది. మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంపై కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కోర్టు ధిక్కరణపై నాలుగు వారాల్లోగా జవాబు చెప్పాలంటూ స్పీకర్ని ఆదేశించింది. దీనిపై రోజువారీ విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలన్నారు సీజేఐ గవాయి. నాలుగు వారాల్లోగా విచారణ పూర్తి చేస్తామని స్పీకర్ తరపు న్యాయవాదులు అభిషేక్ సింఘ్వి, ముకుల్ రోహత్గి ధర్మాసనానికి తెలిపారు. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా కనిపిస్తూ ఉన్నారు. గోపీకృష్ణ, ఇంకా ఈ సందర్భంగా తెలంగాణ స్పీకర్ గురించి అలాగే ఆయన తీసుకుంటున్న చర్యల గురించి సుప్రీంకోర్టు ఇంకేం వ్యాఖ్యానించింది, అలాగే స్పీకర్ తరపు న్యాయవాదులు ఏం వాదన వినిపించారు?
ఎస్ సార్, తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే వ్యవహారానికి సంబంధించి చాలా కీలక పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం జస్టిస్ బిఆర్ గవాయ్ ఇటు స్పీకర్ పైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మూడు నెలల్లోగా అంటే జూలై ముప్పై ఒకటో తేదీన ఆయన ఆర్డర్ ఇచ్చారు, మూడు నెలల్లోగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి మూడు నెలలు ముగిశాయి. అయినప్పటికీ కూడా ఇంకా చర్యలు తీసుకోలేదు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన. సో దీనికి సంబంధించి కోర్టు ధిక్కార పిటిషన్ కేటీఆర్ ఫైల్ చేయడం జరిగింది. పాడి కౌశిక్ రెడ్డి కేటీఆర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన మూడు నెలలైనా ఎందుకు చర్యలు తీసుకోలేదో మీరు సమాధానం ఇవ్వాలంటూ ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వన్ వీక్లోగా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత తదుపరి విచారణ నాలుగు వారాలకి వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ తరపు న్యాయవాది మోహిత్ రావు ఉన్నారు. సార్, ఈరోజు స్పీకర్ పైన చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది సుప్రీంకోర్టు. వన్ వీక్లోగా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలన్నారు. సో నెక్స్ట్ ఫోర్ వీక్స్ అడ్జర్న్ చేశారు. సో నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ వీక్స్కి అడ్జర్న్ జరిగింది. ఫోర్ వీక్స్కి అడ్జర్న్ చేశారు. అండ్ కంటెంప్ట్ రిట్ పిటిషన్ అన్నిట్లలో నోటీస్ ఇవ్వడం జరిగింది. అండ్ వన్ వీక్ లోపల వాళ్ళని స్టెప్స్ తీసుకోమన్నారు, ప్రొసీడింగ్స్ కంప్లీట్ చేయమన్నారు వన్ వీక్ లోపల. ఒకవేళ కనుక వాళ్ళు వన్ వీక్లో కంప్లీట్ చేయకపోతే కంటెంప్ట్ విచారణలోకి వస్తుంది అండ్ కంటెంప్ట్ మీద స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే స్టేట్ గవర్నమెంట్ స్పీకర్ కార్యాలయం మీన్స్ ఎనిమిది వారాల గడువు ఇవ్వడం అడగడం జరిగింది. సో దానికి కోర్టు ఏముంది?
ఎయిట్ వీక్స్ అడిగితే ఎయిట్ వీక్స్ ఎందుకని అడగడం జరిగింది. థర్టీ వన్ సెవెన్ రోజు మేము జడ్జిమెంట్ ఇస్తే థర్టీ ఫస్ట్ జూలై రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్కి టైం అయిపోయింది. మీరు ఇన్ని రోజులు ఏం చేయడం జరిగింది? అండ్ మేము ఇది కూడా పాయింట్అవుట్ చేసాము, దానం నాగేందర్ గారిది కడియం శ్రీహరి గారిది ఇప్పటివరకు ముట్టుకోలేదు. చెప్తే వాళ్ళు అన్నారు వన్ వీక్ మీకు ఫైనల్గా ఇంకో గడువు ఆపర్చునిటీ ఇస్తున్నాం, వన్ వీక్లో డిసైడ్ చేస్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే మేము కంటెంప్ట్స్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాం. అండ్ ఒక ఆసక్తికరమైన ఒక కమెంట్ కూడా చేయడం జరిగింది, it is for speaker to decide where he wants to celebrate his new year అని చేయడం చెప్పడం జరిగింది. సో వన్ వీక్లో ఒకవేళ వాళ్ళు ప్రొసీడింగ్స్ కంప్లీట్ చేస్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే కంటెంప్ట్లో ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేశారు, కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ for.
అంటే మీరు నిర్ణయం తీసుకుంటారా లేక మీరు నిర్ణయం తీసుకోవాలా అని చెప్పి కూడా ఈరోజు కోర్టు అడగడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూడాలి? ఆ విధమైన చర్యలు కోర్టు తీసుకునే అవకాశం ఉంటుందా అనర్హత వీటి విషయంలో?
See already court ఒకసారి వాళ్ళకి టైం ఇచ్చింది, ఆ టైంలో తీసుకోలేదు. ఇంకొక కాషన్గా ఇంకొక ఇంకొకసారి గడువు వేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు ఏం స్టెప్స్ తీసుకోకపోతే ఆల్రెడీ ఇంతకుముందు ఒక కేసులో సుప్రీంకోర్టు డైరెక్ట్గా డిస్క్వాలిఫై చేయడం జరిగింది రాజేంద్ర సింగ్ రాణా అండ్ కాన్స్టిట్యూషన్ బెంచ్లో. సో అదేవిధంగా ఇక్కడ ఈ కేసులో కూడా అదేవిధంగా విచారణ జరుపుతారు.
అంటే ఈ నవంబర్ ట్వంటీ థర్డ్తో సిజేఐ టర్మ్ అయిపోతుంది. సో నెక్స్ట్ సిజేఐగా జస్టిస్ సూర్యకాంత్ వస్తున్నారు. సో నెక్స్ట్ మళ్ళీ బెంచ్ మారడం ఇదే ఏమన్నా ఇబ్బంది అవుతుందా ఈ కేసు హీరింగ్కి సంబంధించి?
అంటే జనరల్గా ఈ బెంచ్లో ఎవరైతే పార్ట్ ఉన్నారో నెక్స్ట్ సీనియర్ జడ్జి ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెంచ్కి వెళ్ళడం జరుగుతుంది జనరల్గా. ఆ రకంగా నెంబర్ టూ జడ్జి ఇక్కడ సీనియర్ ఎవరు ఉన్నారో వారి బెంచ్కి వెళ్ళడం జరుగుతుంది జనరల్.
అంటే ఈ ఇప్పటి వరకు ఎనిమిది మందిని విచారించారు అంటున్నారు స్పీకర్, ఇంకొంతమందికి నోటీసులు కూడా ఇవ్వలేదన్నట్లుగా తెలుస్తుంది. సో ఎందుకు ఆలస్యం అవుతుంది? అలాగే పార్టీ మారిన వారు కూడా మేము కేవలం అభివృద్ధి పనుల కోసమే మేము కలవడం జరిగింది, సీఎంని పార్టీ కండువా కప్పుకోలేదన్న వివరణ వాళ్ళ స్పీకర్కి ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మరి ఎట్లా ఉండబోతుంది ఈ అనర్హత వీటి కేసు?
మొత్తానికి పది పిటిషన్లు ఉన్నాయి. పది పిటిషన్లలో నాలుగు పిటిషన్లలో ఇరవై నాలుగు అక్టోబర్కి విచారణ పూర్తయింది, జడ్జిమెంట్ రిజర్వ్ అయింది. మిగతా నాలుగు పిటిషన్లలో మొన్న సాటర్డే రోజు ఎవిడెన్స్ పూర్తయింది. అండ్ ఇప్పుడు వరకు నెక్స్ట్ డేట్ ఇవ్వలేదు, ఆర్గ్యుమెంట్స్ ఎప్పుడు ఉంటే చెప్పడం లేదు. అండ్ కడియం శ్రీహరి, దానం నాగేందర్ కేసులలో ఇప్పటివరకు ముట్టుకోవడం జరగాలి. సో మీరు నాలుగు పిటిషన్లు మాత్రమే విచారణ పూర్తయింది, జడ్జిమెంట్ రావాలి. సో మీరు ఎలా చూసుకున్నా కూడా ఈ ఎయిట్ కేసెస్ ఇప్పుడు పెండింగ్గానే ఉన్నాయి, రెండు ఇప్పటివరకు ముట్టుకోలేదు. సో ఇది వన్ వీక్ లోపల స్పీకర్ ఇవన్నీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
అంటే కంటెంప్ట్ పిటిషన్, ఇటు స్పీకర్ ఒక కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్నారు. సో ఆయన పైన చర్యలు ఉంటాయా? కోర్టు ఆ దిశగా కంటెంప్ట్ చర్యలు అంటే ఏం తీసుకునే అవకాశం ఉంటుంది?
See first of all he's not speaker here, ఆయన tenth schedule chairman. So tenth schedule chairman speaker powers కింద ఇమ్యూనిటీస్ ఎంజాయ్ చేయడని ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. స్పీకర్ గారు ఏం ఇమ్యూనిటీస్ ఎంజాయ్ చేయరు. ఒక సుప్రీంకోర్టు ఒక లోయర్ కోర్టుకి ఎలా డైరెక్షన్ ఇచ్చిందో, ఒక ట్రిబ్యునల్కి ఎలా ఇస్తుందో అలానే స్పీకర్ కూడా ఇచ్చింది టెన్త్ షెడ్యూల్ కింద. సో వాళ్ళు టెన్త్ షెడ్యూల్ కింద హీస్ హెడింగ్ it కాబట్టి తను త్రీ మంత్స్ లోపల విచారణ కంప్లీట్ చేయాలి.
సో that by elections వస్తాయా తెలంగాణలో ఈ పది స్థానాలకు సంబంధించి?
ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయి. అండ్ ఫస్ట్ దానికి స్పీకర్ తీర్పు తీసుకోవాలి. తీర్పు తీసుకున్నాక ఆ తీర్పు జ్యుడిషియల్ రివ్యూకి అమీనబుల్గా ఉంటుంది. సో దానిపైన హైకోర్టుకి ఏ పార్టీ అయినా వెళ్ళొచ్చు, ఆస్కారం ఉంటుంది.
Right, thank you sir. ఇది ముఖ్యంగా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన స్పీకర్ చర్యలు తీసుకున్నట్లయితే తెలంగాణలో ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయని చెప్పి బీఆర్ఎస్ తరపు న్యాయవాది చెప్తున్నారు. సో స్పీకర్ ముఖ్యంగా ఒక కాన్స్టిట్యూషన్ పవర్స్ అనేవి ప్రస్తుతం ఈ కోర్టు ధిక్కార కేసుకు సంబంధించి ఆయనకు వర్తించవు. ఆయన ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఫిరాయింపు ఎమ్మెల్యేలు వారిపైన విచారణ జరిపి ఒక ట్రిబ్యునల్కి పెద్దగా ఆయన వ్యవహరిస్తారు. సో ఖచ్చితంగా ఆయన పైన కోర్టు ధిక్కార చర్యలు తీసుకోవచ్చు. కోర్టు కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ఆయన న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలనుకుంటున్నారో ఆయనే నిర్ణయం తీసుకోవాలి. సో దీనిపైన త్వరితగా వన్ వీక్లోగా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం పైన విచారణలు పూర్తి చేసి నిర్ణయం తీసుకోవాలి. అండ్ ఫర్దర్గా ఫోర్ వీక్స్కి ఈ మ్యాటర్ని అర్జెంట్ చేయడం జరిగింది. అంటే డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా ఈ కేసు మళ్ళీ విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పట్లోపు సిజేఐ బీఆర్ గవాయ్ పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి next senior most judge bench ఎవరైతే ఉందో వారి ముందుకు వస్తుంది. సో అదేం ఇబ్బంది కాదు. సో ఖచ్చితంగా ఈ కేసులో స్పీకర్ ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
Right
సో చూడాలి మరి ఎటువంటి నిర్ణయం స్పీకర్ ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్న అంశానికి సంబంధించి కోర్టుకు అదే విషయాన్ని చెప్తే వీళ్ళు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది అని చెప్పి అడ్వకేట్ మోహిత్ రావు చెప్తున్నారు.
right thank you Gopikrishna. అయితే ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలని జూలై ముప్పై ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో స్పీకర్ ఇప్పటికే ఎమ్మెల్యేల విచారణ అయితే ప్రారంభించారు. పార్టీ మారడానికి గల కారణాలపై ఎమ్మెల్యేల నుంచి వివరణ తీసుకుంటున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోగా చర్యలు తీసుకోవాలని సుప్రీం ఆదేశాలు ఇచ్చినా స్పీకర్ చర్యలు తీసుకోలేదని ఇప్పటికే కోర్టు ధిక్కార పిటిషన్ కూడా దాఖలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే ఇందుకు మరికొంత సమయం కావాలని సర్వోన్నత న్యాయస్థానాన్ని కోరింది స్పీకర్ కార్యాలయం. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు మూడు నెలల్లో చర్యలు తీసుకోకపోవడంపై వివరణ ఇవ్వాలి అంటూ ఆదేశించింది.